సంబంధించి విశాఖ అనకాపల్లి జిల్లా ఎలమంచిలి రైల్వే స్టేషన్ లో ఎర్నాకుళం సంబంధించిన ఎక్స్ప్రెస్ కి సంబంధించిన రెండు బోగీలు పూర్తిగా అగ్నికి ఆహుతైపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అర్ధరాత్రి ఈ ప్రమాదం ఎలమంచిలి రైల్వే స్టేషన్ సమీప ప్రాంతంలో అయితే మాత్రం చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి సంబంధించి విశాఖపట్నం చెందిన ఒక వృద్ధుడు ఈ మంటల్లో కాలిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో వారందరూ కూడా ఒక భయాందోళన పరిస్థితి మాత్రం ఈ రైలు ఎర్నాకుళంకి సంబంధించిన రైల్లో నెలకొందని చెప్పుకోవచ్చు. మొత్తంగా రైల్వే అధికారులు కావచ్చు, స్థానికులు కావచ్చు తెలిపిన వివరాల ప్రకారం ఇది విశాఖపట్నం నుంచి ఎర్నాకుళం వెళ్తున్న ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ గత రాత్రి విశాఖపట్నంలో అయితే మాత్రం ప్రారంభమైంది. సరిగ్గా రాత్రి 12 దాటిన తర్వాత ప్రధానంగా ఏసీ బోగికి సంబంధించి B1 సంబంధించిన బ్రేకులు పట్టేశాయని ఒక సమాచారం అందుతుంది. పట్టేయడంతో ఒక్కసారిగా ఈ నిప్పురవ్వలు అనేవి ఒక్కసారిగా చెలరేగిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో ఏసీ బోగి కావడంతో అందులో ఎక్కువగా ఈ సంబంధించిన దుప్పట్లు కావచ్చు, కప్పుకునే రగ్గులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ మంటలు ఏదైతే చెలరేగాయో అవంతా కూడా భారీగా వ్యాపించిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో అర్ధరాత్రి వారంతా కూడా మంచి నిద్రలో ఉన్న పరిస్థితి నేపథ్యంలో నిజానికి ఇదంతా కూడా గమనించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదైతే గమనించారో వెంటనే ఆ భోగి నుంచి మరొక భోగిలోకి వెళ్ళడం ఒక భయాందోళన అయితే మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. దీంతో దాదాపుగా ఈ B1 భోగి అంతా కూడా దాదాపుగా అగ్నికి మంటలన్నీ కూడా వ్యాపించిపోతున్న తరుణంలో ఆ పక్క భోగిలోకి వచ్చేయడం, సమీప ప్రాంతానికి వచ్చేయడం, ఇలాంటి భయాందోళన పరిస్థితి మాత్రం ఏర్పడింది. B1 తో పాటు ఈ సమీప భోగి ఏదైతే ఉందో M2 భోగి ఉందో M2 భోగి కూడా మంటలో భారీగా వ్యాపించిన పరిస్థితి నెలకొంది. ఇది గమనించిన అంటే దాదాపుగా ఇదంతా కూడా ఒక 10 నిమిషాల వ్యవధిలో జరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది గమనించిన లోకో పైలట్ చాకచక్యంగా ఎలమంచిలి రైల్వే స్టేషన్ లో అయితే మాత్రం ఎర్నాకుళం రైలుని అయితే మాత్రం నిలిపేసిన పరిస్థితి నెలకొంది. దీంతో ఒక గందరగోళ పరిస్థితిలో ప్రయాణికులంతా అంటే రైల్లో ఉన్న దాదాపు 1500 నుంచి 2000 మంది ప్రయాణికులంతా కూడా ఎలమంచిలి రైల్వే స్టేషన్ లో దిగేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. సమీప ప్రాంతం అంటే ఎలమంచిలి, అదేవిధంగా ఇటు నక్కపల్లి, ఇటు తుని ఈ ప్రాంతాల నుంచి అగ్నిమాపక సంబంధించిన ఫైర్ ఇంజిన్లు అయితే మాత్రం అక్కడికి చేరుకుని వాటిని ఆర్పే ప్రయత్నం చేశారు. అప్పటికే దాదాపుగా ఈ రెండు బోగీలు అయితే మాత్రం పూర్తిగా అగ్నికి ఆహుతైన పరిస్థితి మాత్రం నెలకొంది. వృద్ధుడు మినహా మిగిలిన వారికి ఎవరికి ఏమీ జరగలేదన్నది రైల్వే అధికారులు చెబుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఎందుకంటే విశాఖపట్నం చెందిన వృద్ధుడు మంచి నిద్రలో ఉండడం, వయసు కూడా పైబడిన పరిస్థితి, అంటే దాదాపు 65 సంవత్సరాలు పైగా వయసు కలిగిన వ్యక్తి కావడంతో ఆయన మంచి నిద్రలో ఉన్న నేపథ్యంలో ఈ మంటలు చెలరేగడంతో ఆ వృద్ధుడైతే మాత్రం ఆ మంటల్లో కాలిపోయిన పరిస్థితి నెలకొంది. ఇప్పటివరకు రైల్వే అధికారులు చెప్పిన వివరాల ప్రకారం ఈ ఘటనకు సంబంధించి ఒక వృద్ధుడైతే మాత్రం చనిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. మిగిలిన వారందరూ కూడా ఈ అర్ధరాత్రి సమయం కావడంతో మిగిలిన వారందరూ కూడా ఎలమంచిలి రైల్వే స్టేషన్ లో వారంతా కూడా దిగేశారు. దిగేసిన వెంటనే దాదాపు గడ్డ చలి ప్రాంగణం వారంతా కూడా రైల్వే స్టేషన్ లో ఒక భయాందోళన వాతావరణం. నిజానికి ఏసీ భోగి అంటుకుంది, ఒకరు చనిపోవడం అంటే నిజంగా దేవుడు కాపాడాడే ఇయర్ ఎండింగ్ లోనే చెప్పుకోవచ్చు. ఆ మంటల వ్యాప్తి ఏ విధంగా ఉంటుందంటే దాదాపు అన్ని కూడా అన్ని విధాలు క్లోజ్ చేసి ఉంటుంది కాబట్టి ఎటువంటి అద్దాలు తెరిచి ఉండవు కాబట్టి ఈ మంటల వ్యాప్తి అనేది అధికంగా ఉంటుంది. అంతకుమించి రగ్గులనే ఎక్కువగా ఏసీ బోగిల్లో చలికాలం కావడం, చలికాలం ఈ కాలం కాదు, రగ్గులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కప్పుకోవడానికి. కాబట్టి ఒక్కటి అంటుకుందంటే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా ఫైర్ అనేది అధికంగా అవుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇలాంటి ధరను ఒక రకంగా దేవుడు కాపాడాడని చెప్పుకోవచ్చు. ఏసీ బోగితో పాటు మరో బోగిలో కూడా ఈ మంటలు అయితే మాత్రం భారీగా చెలరేగిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తంగా ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు ఒక వృద్ధుడు మాత్రమే చనిపోయిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అయితే ఎవరికైనా చిన్నపాటి స్వల్ప గాయాలయ్యా లేకపోతే ఎలాంటి దెబ్బలు తగిలాయా అన్నది అధికారికంగా రైల్వే అధికారులు చెప్పాల్సి ఉంది. ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం యలమంచిలి స్టేషన్ లో ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వారందరినీ కూడా వారి నిర్ణీత ప్రాంతాలకు తరలించేందుకు రైల్వే అధికారులు అయితే మాత్రం చర్యలు చేపడుతున్నారు. గడ్డ చలిలో ప్రయాణికులు అయితే మాత్రం ఇబ్బందులు పడ్డారు. ఒక రకమైన భయాందోళన కూడా వారిలో నెలకొంది. ఎందుకంటే అకస్మాత్తుగా కటిక చీకటి, అర్ధరాత్రి సమయం భారీగా మంటలు ఎగిసిపడిన నేపథ్యంలో ఎటు నుంచి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి కూడా రైల్వేలో ఈ ప్రయాణికులకు ఉందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఇయర్ కి సంబంధించి బస్సు ప్రమాదాలు కావచ్చు, రైలు ప్రమాదాలు కావచ్చు, అర్ధరాత్రి సమయంలో జరుగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రైవేట్ బస్సులు కావచ్చు, ఇలా అనేక ప్రమాదాలు అయితే మాత్రం ఏపీ తెలంగాణని అతలాకుతలం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. తాజాగా యలమంచిలికి సంబంధించిన ప్రమాదంలో ఇప్పటి వరకు ఒకరు మాత్రమే చనిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే కేవలం ఏసీ బోగి ఈ బ్రేకులు పడేయడంతోనే ఈ మంటలు చెలరేగా లేకపోతే ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయన్నది అయితే మాత్రం అధికారులు దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఈ ప్రమాదంతో రైళ్ళన్నీ కూడా చుట్టుపక్కల అంటే ఇటు అనకాపల్లి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, సమీప తుని కావచ్చు, ఆ సమయంలో వచ్చే రైళ్ళన్నీ కూడా గూడ్స్ రైలు కావచ్చు, ప్రధాన రైలు కావచ్చు, ఇవన్నీ కూడా సమీప ప్రాంతాల్లో అయితే మాత్రం రైల్వే అధికారులు నిలిపివేశారు. తదుపరి ఇవి మంటల అదుపులోకి వచ్చిన తర్వాత ఈ బోగిల్ని వేరు చేసే క్రమంలో అయితే మాత్రం రైల్వే అధికారులు ఉన్నారు. చూడాలి తదుపరి ఈ ఘటనకు సంబంధించి అధికారులు, రైల్వే అధికారులు ఏమి అనౌన్స్మెంట్ చేస్తారు. ప్రస్తుతానికి యలమంచిలి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ ప్రమాదానికి సంబంధించి అధికారికంగా ఒకరు చనిపోయిన పరిస్థితి నెలకొంది. దాదాపు వీరందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నంలో ఉన్నారు. ఘటన ఎలా జరిగింది అన్నది రైల్వే అధికారులు అధికారికంగా చెప్పాల్సి ఉంది. ఇది అప్డేట్ యలమంచిలికి సంబంధించి.
అమ్మ లోగోస్ కింద పెట్టండి,
ఈరోజు 29th December
కొద్ది కింద పెట్టండి, కింద పెట్టండి.
ఎలమంచిలి స్టేషన్లో ట్రైన్ నెంబర్ 18189 టాటా నగర్ టు ఎర్నాకుళం వెళ్ళే ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో బ్రేక్ వేసినప్పుడు ప్రెషర్లో డిఫరెన్స్ వస్తుంది అని ట్రైన్ ఇంజిన్ అలర్ట్ చేయడం వల్ల లోకో పైలట్ మన స్టేషన్స్ మాస్టర్స్ అది నోటీస్ చేయడం, అక్కడ నుంచి స్మోక్ రావడం, ప్రయాణికుల్ని సేఫ్గా వాళ్ళు ఎవాక్యుయేట్ చేశారు.
మూర్తి కొంచెం దించు.
143 మెంబర్స్, మొత్తం 2 కోచ్. దాంట్లో పుష్ అండ్ పుల్లో ఒక 75-year old person, native of Vijayawada, unfortunately చనిపోయడం జరిగింది. సో వాళ్ళ డాటర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. డాటర్ కూడా స్టేషన్కి వచ్చి ఉన్నారు.
మూర్తి లోగో దించు.
మన రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత యాక్సిడెంట్ దేని వల్ల జరిగింది ఆ కోచ్ రెండిట్లో అనేది అసర్టైన్ చేస్తారు.
TV9
దీని లోపల మనం స్టాండ్ అయిన ప్యాసింజర్స్ అందరికీ కావాల్సిన మిల్క్, బ్రెడ్, బిస్కెట్స్, వాటర్ అన్నీ అందించడం జరిగింది district అడ్మినిస్ట్రేషన్ తరపున.
ఆ TV9 logo దించు. ఇది ఎవర్రా వేసావు మొత్తం? TV9 logo దించు లైట్గా. రైట్.
వాళ్ళ ఆ 2 కోచ్ మాత్రం ఇక్కడే ఉంచేసి మిగిలిన కోచ్ అన్నిట్లో కనెక్ట్ చేసి వాళ్ళు టాటా నగర్కి ఇప్పుడే, ఎర్నాకుళంకి ఇప్పుడే బయలుదేరారు.
ఇక్కడ తోసేస్తున్నారు ముందుకు.
ప్యాసింజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది, అష్యూరెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. లోకో పైలట్తో కూడా మాట్లాడాను. He's saying that it is an purely an accident. దేని వల్ల జరిగింది అనేది రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్పిన తర్వాతనే మనం చెప్పగలుగుతాము. చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి మన డీప్ సింపతి.
ఎవరికైనా గాయాలు ఏమైనా?
కోచెస్.